హాయ్ అండి, welcome to Swaroopa Dsp channel. మన ఛానల్ కనుక ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. క్రిస్మస్ ఆఫర్లో మరొక కొత్త కలెక్షన్తోనైతే వచ్చేసాను, అది కూడా ఆఫర్ ప్రైస్లో. మనము 950 ఆర్ 990కి సేల్ చేసినటువంటి ఈ శారీస్ వచ్చేసి ఈరోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉంది. లిమిటెడ్ స్టాకే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం 8341376799కు మెసేజ్ పెట్టేసి కొంచెం ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఎందుకు అంటే లిమిటెడ్ స్టాకే ఉందండి, ఎక్కువ స్టాక్ అయితే లేదు. ఈచ్ వన్ కలర్కి 3 3 పీసెసే ఉన్నాయి. టోటల్ 6 కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ కూడా 3 3 పీసెస్ ఉన్నాయి. కాబట్టి నచ్చిందంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే మీకు ఇచ్చే ఆఫర్ అటువంటిదండి. మనకు ఈ క్రిస్మస్ ఆఫర్ అని చెప్పేసి 450 వర్క్ శారీస్ పెట్టాను, సూపర్ హిట్ అయ్యాయి. చాలామంది స్టాక్ అవుట్ అయ్యాయని చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ స్టాక్ తెప్పిస్తున్నాను, కొత్త కలర్స్ అండి. 450లో మన లాస్ట్ టైం చూపించిన కలర్స్ కాకుండా మళ్ళీ ఇంకా కొత్త కలర్స్ వస్తున్నాయి. ఆ వీడియో కూడా 450 ఆఫర్ ప్రైస్ శారీస్ వీడియో రేపు ఆఫ్టర్నూన్ వస్తుంది. మీకు 450లో కావాలన్నా కూడా చూసి తీసేసుకోండి. ఈ శారీస్ వచ్చేసి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తోని చాలా హెవీగా ఉంటుంది. మీ అందరికీ తెలిసినటువంటి శారీసే అండి. శారీస్ నేమ్ వచ్చేసి రిప్లికా డూప్లికేట్ అని మనకు వైరల్ అయినటువంటి శారీస్ మనం 950కి సేల్ చేసాము. ఈరోజు మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది లావెండర్ కలర్, మీకు పింక్లా కనిపిస్తుంది కొంచెం షేడ్. మీకు ఇక్కడ క్యాట్లాగ్ చూడండి, క్యాట్లాగ్లో సేమ్ ఇదిగోండి, క్యాట్లాగ్లో ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్ ఇదిగోండి. ఇప్పుడు కొంచెం ఇంచుమించు సేమ్ కనిపిస్తుంది. లావెండర్ కలర్ శారీ. ఒక్క శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఎలా ఉంటుందని తెలియడం కోసము, మీకు వర్క్ ఎలా వస్తుంది అనేది ఒక్కసారి ఓపెన్ చేస్తాను. శారీ అయితే క్లాత్ జార్జెట్ క్లాత్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్, బ్యాక్ ఫ్రంట్. ఫస్టే బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా మనకు బ్లౌజ్ అనేది 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది, పెద్దగా వచ్చింది. ఎప్పుడు కూడా 80 సెంటీమీటర్స్ వస్తుంది కదా, దీనికి మాత్రం 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. మీకు క్లాత్ కూడా షైనింగ్ అనేది దగ్గర నుంచి చూపిస్తాను ఒక్కసారి, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఫుల్ షైనింగ్ ఉందండి. క్లాత్ అనేది చాలా షైనింగ్ అవుతుంది. మీకు బ్యాక్ ఫ్రంట్ మొత్తం కూడా ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్స్కు కూడా ఇదిగోండి ఇలా కలర్ వచ్చేసి ఇది లావెండర్ కలర్ అండి. ఈ విధంగా హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. శారీ విషయానికి వస్తే మాత్రం మీకు వర్క్ అనేది ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూపిస్తాను.
ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ అయితే ఈ రోజు ఏమైందోనండి ఫోన్కి క్లియర్గా కొంచెం కానీ ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ అయితే ఈ విధంగా వస్తుంది. సీక్వెన్స్ వర్క్ మధ్యలో వచ్చేసి మీకు గోల్డ్ జరీ కూడా వస్తుంది. క్లాత్ షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. బయట అందరూ కూడా ఇవి అయితే 950కి సేల్ చేస్తున్నారండి. మనం ఇంకా క్రిస్మస్ ఆఫర్ సేల్లో ఇచ్చేద్దాం, చాలా తక్కువ రేట్కి ఇచ్చేద్దాం. ఎందుకంటే ఇదిగోండి మీకు ఫస్ట్ ఒక హాఫ్ మీటర్ అంతా కట్టు చెంగుకు మనకు ప్లేన్ వస్తుంది, మిగతాదంతా కూడా రివర్స్లో చూపిస్తున్నాను. కట్టు చెంగుకు ఒక హాఫ్ మీటర్ అంతా ప్లేన్ వస్తుందండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది మీకు ప్లేన్ వస్తుంది. మిగతాదంతా కూడా మనకు కిందికి ఇలా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, కిందికి ఇలా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మనకు శారీ కొంగు, మనకు పళ్ళు మొత్తం కూడా హెవీగా వస్తుంది ఇలా వర్క్. ఫుల్ షైనింగ్ అండి, అసలు నిజంగా చెప్తున్నాను, షైనింగ్ చాలా బాగుంది. ఈ విధంగా అవుతుంది. ఇదైతే ఓపెన్ చేశాను, లావెండర్ కలర్ శారీ. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. నార్మల్ కాస్ట్ 990 రూపీస్ అండి. మన ఛానల్లో కూడా మనం 990కి సేల్ చేసాము. మీకు ఈరోజు ఆఫర్ కాస్ట్ వచ్చేసి క్రిస్మస్ ఆఫర్ కాస్ట్, ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకు ఉంటుంది. Only 699 rupees free shipping. మీకు బ్లౌజ్ కూడా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కు మొత్తం వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్. ఓన్లీ క్లాత్ కూడా మనకు చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, జార్జెట్ క్లాత్ మీద షైనింగ్ క్లాత్ వచ్చింది. 699 rupees free shipping. First మీకు ఓపెన్ చేసింది అయితే కలర్ వచ్చేసి లావెండర్ కలర్, నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. ఇదిగోండి ప్రతి దానికి కూడా క్యాట్లాగ్ ఉంది. మీకు క్యాట్లాగ్లో చూడండి కొంగుకు మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఈరోజు ఏమైందండి ఫోన్కి నాది, ఒక్క నిమిషం. ఇదిగోండి మనకు కొంగుకు మొత్తం కూడా వర్క్ వచ్చేసి కిందికి మాత్రం ఆల్ ఓవర్ వస్తుంది. ఇది పింక్ కలర్. పింక్ కలర్ కావాలి అంటే మాత్రం తీసేసుకోండి. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, మిగతాది ఓపెన్ చేయట్లేదు. పింక్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. Only 699 rupees free shipping. ఇది వచ్చేసి పింక్ కలరు, ఇది వచ్చేసి పీచ్ కలర్. కన్ఫ్యూజ్ కాకుండా తీసుకోండి, పీచ్ కలర్ ఇది. సెకండ్ వన్ వచ్చేసి పింక్ కలర్, నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 699 rupees free shipping. Third one వచ్చేసి peach colour, mehndi green colour. Next colour mehndi green colour. Mehndi green కావాలి అంటే మెహందీ గ్రీన్ అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి, సూపర్గా ఉంది. దీంతో రెండు colours 1 2 3 4 fifth colour yellow colour. Yellow colour only 699 rupees free shipping. Last colour వచ్చేసి ఇది బ్లూ షేడ్లో ఉంది, కొంచెం డిఫరెంట్ కలర్ ఉంది, కానీ వీడియోలో మాత్రం సేమ్ కలర్ కనిపిస్తుంది. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్లో అండి. ఇదిగోండి ఈ కలర్ అయితే ఉంది. Last colour 699 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు 8341376799కు వాట్సాప్ మెసేజ్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్ వేయండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాకే కాబట్టి ఆఫర్ కాస్ట్లో ఇస్తున్నాను కాబట్టి స్టాక్ అయిపోయే అవకాశం ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి.